ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది
ఏ లాస్ వద్దా శ్రీశైలం అన్న
తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ ఇది, పెబ్బేరు మార్కెట్ ఇది.
అన్నాను కదా. అవురెడ్డి 11 అన్నాను కదా,
11 అన్నాడు, చెవిట వస్తలేదు ఆడ రాయికి.
11 అన్నా నేను.
ఆడ శ్రీశైలం అన్నాడు రేటుకి అంటున్నాడు.
నేను చెప్తున్నా కదా, సంవత్సరం కాలేనా సరేసి, సంవత్సరం కాలేదు.
అరే అది ఆ పొద్దున చెప్తున్నాడు ఆ మాట.
నీ చేతులు ఎన్ని కొట్లు పోతావు, ఇతరుల చేతులు అన్నీ కొట్లు పోతాయి. కానీ ఏం పెట్టావు దానికి? నువ్వు ఇంకా ఎన్నిసార్లు చెప్తావు?
నన్నాను కదా. సరే పో, 11 అన్నాను కదా, 12 ఇస్తాం పో. అవురెడ్డి
ఏం కథలో మంచి అన్నాడు కానీ ఇంకా పెట్టుకో ఇక్కడ.
ఎట్లా ఎట్లా
ఇంకా శ్రీశైలం అన్నాడు అంటే అందరం ఇంకా మధ్యలో చెప్పిన మాటకే ఇంకా పో చెడిపో మళ్ళీ, లేకుంటే ఎదురు నీకు ఇక్కడ ఒకటి
చెడిపోతా రెడ్డి, నేను కూలోని. ఏ చిన్న పక్కన ఇక్కడ పక్క డబ్బులు గల్లేసా పట్టు.
పెద్ద బాయ్
ఎంత చెప్పి పట్టుకోపోయేదిలే నీ ఉత్తదానికి.
మళ్ళీ మళ్ళీ ఇంకొకటి చెప్పాలా?
మళ్ళా 15 అంటే
అట్లాగా
చెడిపోతానేం రెడ్డి.
నేనే ఉన్నాడు కదా చెప్పిన ఆయన ఉన్నాడు. చెప్పి సాటుకోతాయండి పైన ఇతర భయాన్ని ఇతర
చెప్తే అట్లా కాదనా. ఎవరికైనా
భయం తీసుకోరే,
జనా లాస్ అవుతుంది.
లాసలేదు గిసలేదు తీసుకో.
నమస్తే.
లాస్ అయితే వద్దు అక్కడ.
నమస్తే నమస్తే.
మరి సత్యపోయే పని
నీ ఎద్దులు నాకు ఎద్దులు దొరకావా?
అరే అక్కడ
అలా కొత్తగా చేస్తా.
లాభారం అందరు కొన్నారు.
పడు.
ఎంత కామ్తీవి ఇప్పుడు?
1,15,000 పటు.
రెండు తక్కువ పోనీ.
అట్లా
నేను 12కే కొనాలా కానీ కాకపోతే శ్రీశైలం మన లావు ఉన్నాడు, మంచిగా మాట అన్నాడు, మంచి మాట వినాలి ఏమన్నా కానీ.
15 పెట్టుకో నా మాటను.
అలా నిన్ను తెలుసుకొని ఏం చెప్పాలి, ఆయన తెలుసుకొని మంచి మాట చెప్పాలి.
పెద్ద మంచి పెద్ద మంచి పెద్ద మంచి అన్నాడు.
మధ్యలో మంచి చెప్పిండు.
అందరు చెప్తారు ఇప్పుడు, నీదికి చెప్పేటోళ్ళు ఎవరు? అందరు నన్ను నాకు చెప్పేటోళ్ళే ఉండరు,
నాకు వాస్తవంగా 12కే, నేను 12కే కొనాలా,
16 రేటు ఊకేస్తాం కదా.
అంతా నాకు చెప్పేటోళ్ళే ఉండరు.
12కే కొనాలి.
1,15,000 వరకు వాళ్ళు ఉన్నారు.
పోయినట్టే అన్న సొమ్ము తీసేసింది నీ చెప్పు, నీ ముందలే నీ చూసింది అయితే
వాళ్ళు 12 10 అంటే 15 తీసుకోరా అని చెప్తున్నా.
నేను ఇంకా ఊకే పోతే పోనీ.
15 కొద్ది అంటే
ఇప్పుడు నువ్వు ఎంత ఇద్దాం అనుకుంటివి?
అన్నా
ఎంత ఇద్దాం అనుకుంటివి అంటే
18 కట్టిద్దాం అనుకున్నా, 1,15,000.
1.18, వీళ్ళు 1.15 అని వీళ్ళు అంటున్నారు. 3,000 కాడ ఉంది. యా ఊరు మనది?
పోలేపల్లి
పోలేపల్లి, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు.
కాంపిటీషన్ చేతలే అది.
నువ్వు అన్ని కాంపిటీషన్ జతలే ఉంటాయి.
సేద్యం బాగా పోయిన పని, నువ్వు సేద్య పరం
ఆయన కూడా డబ్బులు కూడా ఇట్లా ఇట్లా తీసుకొస్తాయి.
నీకు ఇప్పుడే చెప్తే నేను
డబ్బులు కూడా తెచ్చినా వాళ్ళ డబ్బులు లేని ఎవరు ఇస్తారు నీకు ఎద్దులు?
అన్నా, నేను కూలోని, నేను కూలోని, రైతుని కాదు.
ఎద్దు ఎట్లా మెత్తగా
రెండు రెండు అరకలు వేస్తాయి, ఇట్లా లెక్క పెట్టకుండా పోవాలి.
ఎవరు నువ్వే సత్యనారాయణ? నువ్వేనా? నెంబర్ చెప్పు.
9666 9666
9666 31 22 65.
31 22
Friends, వ్యాపారం అయితే నడుస్తుంది. సేల్ కాకుంటే ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. 1,18,000 వీళ్ళు చెప్తున్నారు, 1,15,000 వాళ్ళు అడుగుతున్నారు. ఫైనల్గా అయితే 3,000 కాడ ఉంది వ్యాపారం అయితే. సేల్ కాకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయండి.